కార్తీక సోమవారం కన్నా 100 రెట్ల ఫలితం కార్తీక మాసంలో వచ్చే శనిత్రయోదశి. ఆ శనిత్రయోదశి కంటే 1000 రెట్ల ఫలితము కార్తీక పౌర్ణమి రోజున. ఆ కార్తీక పౌర్ణమి కంటే 1,00,000 రెట్ల ఫలితము కార్తీక శుక్ల పాడ్యమి రోజున. ఆ కార్తీక శుక్ల పాడ్యమి కంటే 1,00,000 రెట్ల ఫలితము కార్తీక ఏకాదశి రోజున. అటువంటి కార్తీక ఏకాదశి రోజున అనంతమైనటువంటి ఫలితం అనేటువంటిది ఈ యొక్క కార్తీక శుద్ధ ద్వాదశి రోజున కలుగుతుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున కనీసము ఒక్క బ్రాహ్మణుడికైనా కానీ భోజనం పెట్టమని శాస్త్రం. అనంతమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. వస్త్రదానము చేయాలి, అలాగే దూడతో కూడుకున్నటువంటి ఆవుని దానం చేయాలి. ఇటువంటి పనులు చేసినటువంటి వ్యక్తులకి పాపరాశి పూర్తిగా తొలగిపోయి పుణ్యరాశి పెరుగుతుంది. తత్కారణం చేత ఆ కుటుంబము సకల సంపదలతో, భోగభాగ్యాలతో, శివానుగ్రహంతో వెలసిల్లుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.